మీకు అట్లా అనిపించలేదా ఆ రోజు నిన్న పోలింగ్ డే రోజు చూసిన అంటే గతంలో ఎన్నడూ కనపడనంత ఉత్సాహంతో గంటల తరబడి క్యూలో నిలబడిన పేద వర్గాలందరూ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తున్నారని అనుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ల పాటు ఎవరినైతే ఏ వర్గాలను అయితే కాసుకున్నారు ఏ వర్గాల దీన్ని అభ్యున్నతికి పాటుపడుతూ వచ్చారు రాష్ట్ర అభివృద్ధితో పాటు వాళ్ళు ఎంత ఉత్సాహంతో పోలింగ్లో పార్టిసిపేట్ చేశారు అందులో ముఖ్యంగా మహిళలు పోలింగ్ పర్సెంటేజ్ ఇవన్నీ చూసిన తర్వాత ఎవరు అంచనాలు వాళ్ళు వేసుకోవచ్చు మాకైతే ఖాయంగా కనపడుతోంది గవర్నమెంట్ వస్తుంది చాలా బాగా వస్తుంది మొన్నటికి అంతకు ముందు కంటే కూడా మరింత మెరుగైన మెజారిటీతో వస్తామనేది కనిపిస్తుంది ఇది కాన్ఫిడెన్స్ లేదా ఓవర్ కాన్ఫిడెన్సు బుకాయింపు ఇంకోటి ఎవరిని ఎవరిని భ్రమలో పెడతాం ఇంక రెండు వారాల్లో రిజల్ట్స్ వస్తాయి నాలుగవ తేదీ రిజల్ట్స్ వచ్చేస్తాయి కాబట్టి ఎవరిని భ్రమలో పెట్టి లేదా మా కార్యకర్తలకు పార్టీకో వాళ్ళలో కాన్ఫిడెన్స్ నింపి ఇచ్చేయాల్సిన అవసరం కూడా లేదు కానీ పోలింగ్ పర్సెంటేజ్ పెరిగింది కాబట్టి దాంతో సాధారణంగా మామూలుగా పోలింగ్ పర్సెంటేజ్ పెరగడం జనరల్ యాంటీ ఇన్కంబెన్సీ అంటారు ఓకే ఇన్కంబెన్సీ కూడా ఉంది గతంలో కూడా జరిగింది మిగిలిన చోట్ల జరిగిన చోట్ల కూడా పోలింగ్ పర్సెంటేజ్ పెరిగాయి ఓటింగ్ జరిగే శాతాన్ని బట్టి చూసి యాంటీ ఇన్కంబెన్సీ అనుకుందామంటే మీరు గమనించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత పెంచుకుని ఈ వర్గాలు ఏ వర్గాల కోసమైతే తను నిలబడ్డాడు వాళ్ళు రావడానికి అంత ఇది రీజన్ కనపడట లేదు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ కానీ పెట్టిన సూపర్ సిక్స్ అని ఇది కానీ లేదా ఆయన అర్జెంటుగా తెచ్చుకోవాలని వాళ్ళ కోరిక ఉందా అని చూద్దామంటే అంతా అటువైపు కనపడలేదు ఎందుకంటే చంద్రబాబు నాయుడికే తన అజెండా మీద నమ్మకం లేదు ఆయన ఆ సూపర్ సిక్స్ గురించి కూడా ప్రచారం చేసుకోవాలి ఆయన ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా దాడులు లేదా వివేకానందరెడ్డి హత్యను ఇంకా గొడ్డలు వెనడము ఇంకోటి ఒక కుటుంబం దీనికి వాళ్ళకు సంబంధించిన కుటుంబ సమస్యలు తీసుకొచ్చి పెట్టడము లేదు లాస్ట్లో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని ఇంకోటి తీసుకొచ్చి ఒక అర్థం లేని ఇది ఏ దేన్నైతే వాళ్ళు ఆ రోజు సపోర్ట్ చేశారు దేన్నైతే అయితే ఈరోజు వైద్య నీతి ఆయోగ్ వాళ్ళ దాంట్లో కూడా ఉంది దాన్ని ఒక ఇష్యూ కింద చేసి ఆయన ఇచ్చిన హామీలే గట్టిగా చెప్పుకోలేందుకు వచ్చాడు ఎందుకంటే ఆయనకే నమ్మకం లేదు ఇంతకు కూడా చెప్పాం అది హామీలను అమలు చేస్తాడే నమ్మకం జనానికి లేదని ప్రజలకు లేదని అది ఆయనకు అవగాహన ఉంది కాబట్టి అది వదిలేసి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అందుకంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషిస్తూ మొత్తం అలా క్యాంపెయిన్ అయితే దాంట్లో నడిచింది సో ఆ నేపథ్యంలో ప్రజలు ఆయన ఇచ్చిన హామీల మీద నమ్ముకొని చుంటున్నారనడానికి అది కనపడట్ల ఉంటే ఆయన ఆయనే చెప్పేవాడు దాని గురించి వాళ్ళు దాని గురించి మాట్లాడేవాళ్ళు వేరే మా నాయకుడు ఆయన మొత్తం ఒకే థీమ్ మీద మీరు గమనిస్తే ఈ ఐదేళ్ల పాటు తాను రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమం ద్వారా లేదా మొత్తం డీసెంట్రలైజేషన్ ఆఫ్ పరిపాలన సుపరిపాలన అందించడం ద్వారా తాను ఏం చేశాడో ఇవే చెప్పాడు ఇవి కంటిన్యూ కావాలా అనుకుంటే నన్ను దీవించండి అని అడిగాడు ఈ థీమ్ బలంగా కంటిన్యూస్ జనంలోకి వెళ్తూ వచ్చింది మేము ఎప్పుడు చెప్తుండే వాళ్ళం కదా ఎనభై ఎయిటీ సెవెన్ పర్సెంట్ లబ్ధిదారులు ఏదో ఒక రూపంలో బెనిఫిట్ పొందిన వాళ్ళు వాళ్ళందరూ అవును ఇది నిజం అనుకున్నారు కరెక్టే కదా ఇది ఇది కంటిన్యూ అయితే మా బతుకుల్లో ఇంకా మెరుగైన మెలుపు వస్తుంది మేలు మెలుపు వస్తుంది ఇంకా వెలుగు పెరుగుతుంది కుటుంబం అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు నమ్మారు ఏదైతే హోప్ పెట్టుకున్నామో వాళ్ళు ఓన్ చేస్తున్నారు అది కనపడుతుంది అంటే మా దాంట్లో ఇది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా ఒక వ్యాలిడ్ రీజన్ కనపడుతుంది నాకు టీడీపీ వైపు నుంచి ఒక్క రీజన్ చెప్పండి మేము మీడియానే అడుగుతున్నాం ఇదో ఈ రీజన్ వల్ల వీళ్ళకు వచ్చి ఉండొచ్చు కదా అని అనుకోవడానికి ఒక్కటి చెప్పండి అప్పుడు ఇదే వస్తుంది నేను అయినా సరే వాళ్ళు బింకంగా ఏదో అనుకుంటున్నా అనుకుంటే ఆయన చంద్రబాబు నాయుడు గారిని చూస్తే మీకే తెలుస్తుంది ఆయన ఈ మధ్య మామూలుగా అయితే ఆయన బయటకు రాగానే ఎన్నికలు రాగానే రెండు వేలు చూపించి విక్టరీ సింబల్ ఏదో చూపించాల్సిన ఆయన ఇట్లా ఆయనకు డౌట్ వాళ్ళ వాళ్ళ వాళ్ళకు తెలుస్తుంది ఇట్ ఈజ్ వెల్ రిటర్న్ ది వాల్ రేపు జూన్ ఫోర్త్ దీంట్లో కౌంటింగ్లో రాబోతుంది అది దానికి సరైన కారణం ఉంది ఓ సీరియస్ పొల్ పాలిటిక్స్ చేసే లీడర్కు జనం అభిమానిస్తారు ఆదరిస్తారు హక్కున చేర్చుకుంటారని అనే నమ్మకం ఈ ఎన్నికల్లో కలుగుతుందని మేము భావిస్తాను సార్ మీరు మొదటికి చెప్తున్నట్టే పల్నాడు జిల్లాలో కావచ్చు అయితే కాయలసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాల అల్లర్ల పైన కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది మీరు మొదటి పోలీసులు పాత్ర ఎందులో ఉందని చాలా క్లియర్గా చెప్తున్నారు కేంద్రం ఎన్నికల ఇప్పుడు మీరే గమనిస్తే ఈరోజు చూశారు నాకు ఈనాడు బ్యానర్ హెడ్ ఐ థింక్ సరిగ్గా లాస్ట్ మంత్ ఇప్పుడైతే వీళ్ళందరినీ అందరినీ బదిలీ చేసినప్పుడు లేదా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చేసి బదిలీ చేసి మార్చినప్పుడు ఎస్పీలు కానీ కలెక్టర్లను కానీ ఈడ్చి పారేసిన ఈసీ ఒక పెద్ద బ్యానర్ హెడ్డింగ్ పెట్టి వేశారు ఆ రోజు నుంచి చెప్తున్నాం ఈ పురవంధేశ్వరం ఇంగోరు మాకు ఇది ఈ కంప్లైంట్లు ఉన్నాయని అపోజిషన్ రాయడంలో తప్పేం లేదు కానీ ఎవరిని పెట్టాలని కూడా వాళ్ళే సజెస్ట్ చేశారు ఎప్పుడైతే కూటమి ఫామ్ అయిందో అప్పుడే చంద్రబాబు నాయుడు గారికి పీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినారేమో అని అనిపిస్తుంది పై నుంచి ఆ మేరకు కొంచెం ఒత్తిళ్లు పనిచేసాయనడానికి బలమైన ఇది ఆ రోజు హడావుడి అంతమందిని మార్చాం మాట్లాడనప్పుడు చెప్తున్నాం పట్టులేని వాళ్ళు వస్తే కష్టమని ఆఖరకు పోలింగ్ పోలింగ్ తర్వాత జరిగిన హింస చూస్తే అది ఎంత కరెక్ట్ అనేది అర్థమవుతుంది ఈరోజు మళ్ళీ వాళ్ళు అదే పెడుతున్నారు పాయింట్ వచ్చి ఎక్కడైతే అధికారులు ఉన్న అధికారులు వాళ్ళు కదిలించి రకరకాల కారణాలు చూపి చేయించుకున్నారో అక్కడే ఇవి జరగడం అంటే ఒక ప్లాన్ ప్రకారం పథకం ప్రకారం టీడీపీ కుట్రపూరితంగా తెలుగుదేశం పార్టీ పురంధేశ్వరి సాయంతో లేదా సెంటర్లో ఉన్న బీజేపీ లీడర్ల సాయంతో కూటమిలో ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ తప్పించింది కానీ నిన్నటికి అట్లీస్ట్ ఎలక్షన్ కమిషన్ దాన్ని రియలైజ్ అయ్యి కరెక్ట్ చేసుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం ఇంకా ఉన్నారు కదిలించాల్సిన మా వరే ఇంలా తప్పు ఆ కంప్లైంట్ ఇవ్వడం వల్ల తప్పులేదు ఈసీ దాన్ని సీరియస్గా తీసుకోవడం వల్ల తప్పలేదు అనదు కానీ అడ్డగోలుగా ఎలాంటి కన్సిడరేషన్ లేకుండా ఎవరంటే వాళ్ళని పెట్టేసి ఆ పెట్టిన వాళ్ళంతా అటువైపు వాళ్ళకి ఏజెంట్లు ఎందుకు కాకూడదు ఈ ఆలోచన ఈసీకి ఆ రోజు వచ్చిండాలి సరే కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు చెప్పిన వాళ్ళని పెడితే మరి వీళ్ళు ఏజెంట్ల కింద పని చేస్తారు కదా అని అనుకుంటే ఈ మాత్రం ఇది కూడా జరిగేది కాదు ప్రికాషన్ ఇది తీసుకుంటే కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా మేలు ఇప్పుడు రియలై కావాల్సిన రియలైజ్ కావాల్సింది కానీ ప్రజలు కూడా గమనించాల్సింది ఏంటంటే ఆ రోజు అధికారులు తప్పించి ఎవరైతే తెచ్చుకున్నారో వీళ్ళుండగా జరిగడం అంటే అది ఈసీ ఫెయిల్యూరు ప్లస్ టీడీపీ కుట్రపూరితంగా చేసింది అని రెండైతే అవగాహన అర్థమవుతుంది కదా ఈ నేపథ్యంలో మళ్ళీ ఏదో మళ్ళీ వేయటం అని చెప్పి ఈరోజు వాళ్ళు చేసేసి ఏదో తమ తమ ప్రతిభనం లేకపోతే టీడీపీ చాలా నిష్పాక్షికంగా ఉందో లేదా ఈసీ నిష్పాక్షంగా వ్యవహరించిందో అన్నట్టు ఈ పత్రికల్లో దాన్ని ఉపయోగించుకొని బ్యానర్లు పెట్టడానికి ఆశ్చర్యంగా ఉంది ఏదైతే మేము చెప్తూ వచ్చామో అదే జరిగింది తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా పార్టీ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలములో మొమయకమై ప్రజల ఆకాంక్షలు లేనట్టు ప్రజలకు దీనికి తగినట్టు పనిచేసే చేసి తద్వారా బ్లెస్సింగ్స్ తీసుకొని మళ్ళీ పాలనలో కొనసాగాలంటుంటారు తప్ప ఇట్లా అడ్డగోలుగా వ్యవస్థల్లో దూరో యువన ఎస్పీలను పెట్టుకునే ముగ్గురు కలెక్టర్లను పెట్టుకున్నాం దాని ద్వారా ఎన్నికలు మేనేజ్ చేసి రిజల్ట్స్ ఏవో వస్తాయి అనుకోను ఇది ఇప్పుడు కూడా రాస్తున్నాడు ఆయన ఆశ్చర్యమేస్తుంది ఈ ఆఫీస్ ఏదో అప్గ్రేడ్ చేయొద్దు మన్నా రాశాడు ఇది పథకాలు ఆఫీస్ కాంట్రాక్టర్లకు బిల్లులు పే చేస్తున్నారు అసలు ఏమనుకుంటున్నాడు అర్థం కావట్లా ఆయన చంద్రబాబు నాయుడు అధికారం లేక ఆల్రెడీ అనుకుంటున్నాడు మధ్యలో ఐదేళ్ళు గ్యాప్ వచ్చినా కూడా తనకు ఇంకా ఇది దిగినట్లేదు ఇవి కూడా ఈ ఆఫీస్ ఏవిధమైనా పంచాయతీ ఆఫీసా స్టేట్ గవర్నమెంట్ ఏంటంటే పంచాయతీ ఆఫీసు ఇంకో దగ్గర ఎక్కడ మారుమూల తెలియని దీంట్లో ఏ లేని చోట ఏదైనా ఫైళ్ళు తారుమాల అది అనుకోవచ్చు స్టేట్ ఒక స్టేట్ ఒక గవర్నమెంట్ అనేది అది ఎవరైనా ఉండొచ్చు రికార్డులన్నీ మాయమైపోతున్నాయి ఈ ఆఫీస్ అప్గ్రేడ్ చేయొద్దు అంటే ఏదో ఈయన వచ్చేస్తున్న ఇంప్రెషన్ ఇస్తా స్టేట్మెంట్లు ఇవ్వడము లేదా గవర్నర్ అందరికి లెక్క లెటర్లు రాయడము ఏమాత్రం ఆయన ధోరణి మారలేదు ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా అనేది అర్థమవుతుంది అది అన్యాయమైనది సీసీ కెమెరాలు అనేవి అది వీళ్ళు వీళ్ళు చేసిన పనే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వీళ్ళని తీసుకొచ్చో అక్కడ పెట్టుకొని దౌర్జన్యం దౌర్జన్యానికి దిగి హింసాఖండ క్రియేట్ చేసి భయోత్పాతం క్రియేట్ చేయడం దాంట్లో నుంచి ఏదైనా లాభం పొందాలని చూడడం ఏదైతే ముందు నుంచి టీడీపీ నేచర్ ఉందో ఇక్కడ కూడా అదే కనపడుతుంది సీసీ కెమెరాలు ఉండేదే ఎవరన్నా నేరం ఏదైనా జరిగితే దాన్ని పట్టుకోవడానికి ఉపయోగపడాల్సింది పోలీసులు పోయి దాన్ని పగలగొట్టడం అంటే ఇంకా అంతకంటే ఘోరం ఏమైనా ఉంటుందా దాని మీద ఈసీకి మళ్ళీ కంప్లైంట్ పెడుతున్నాము ఇది చేస్తాం కానీ ఈ మొత్తం ఈ పది పదిహేను ఈ మన ఎన్నికలు అయినప్పటి నుంచి జరుగుతున్నవి చూస్తే మాత్రం టార్గెటెడ్గా తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్లో తనకున్న ఆ ఆసరా చేసుకుని అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులను పట్టుకొని అడ్డగోలుగా బిహేవ్ చేసింది ఈ అవసాన దశలో కూడా లాస్ట్ స్టేజ్లో కూడా దానికి ఏమీ బుద్ధి వచ్చినట్లేదు అనేది అర్థమవుతుంది ఆ పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు దాని లీడర్ ఆయన చంద్రబాబు నాయుడు కానీ ఇది కనపడుతుంది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ గురించి మేము చెప్తున్నాము ప్లస్ అన్నిటికంటే ఇదే అంటే ఆ ఎవరు మన తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు సపోర్ట్ చేసింది అది కూడా మేము తెచ్చి చూపించాము అయినా సరే దాని మీద అడ్డగోలుగా అది ఇంకా ప్రపంచం బద్దలైపోతుంది తలకిందులు అవుతోంది ఆస్తులు ఎవరివి ఎవరివి ఎక్కడా ఉండవని అంతవరకు తీసుకెళ్ళి వాళ్ళు ఆఖరి చేసిన డ్రామాలన్నీ నాకు తెలియగలుగుతాను మళ్ళీ ఈరోజు దాని గురించి మాట్లాడట్లా ఈరోజు మాట్లాడట్లా అయిపోయింది వాళ్ళ పని దాని పని దాంట్లో రెండు తెలుస్తాయి నేను ఇంతకుముందు అన్నట్టు వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ప్రామిసుల మీద వాళ్ళకి నమ్మకం లేదు వాళ్ళను జనం తెలుగుదేశం పార్టీని నమ్ముతున్నారనే నమ్మకం కూడా వాళ్ళకి లేదు బెదరగొట్టడం ద్వారా ఏదో చేయాలని భయపెట్టడం ద్వారా ఏదో జరగబోతోంది చేయడా చేయాలని లాంటి టైట్లింగ్ యాక్టర్ అనేది అది వచ్చేసింది అది వస్తే మీ బతుకులన్నీ ఇది అయిపోతాయి మీ ఆస్తులు మీద ప్రచారం చేయాలని చూశారు ఆ నెగిటివ్ దాంట్లో పడి వాళ్ళు కొట్టుకుపోయినారు దాని రిజల్ట్ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీకి నష్టం జరిగింది అనేది పోలింగ్ చూస్తే అర్థమవుతుంది ఈరోజు ఆఖరి కృత అర్థమైందిగా అంటే నీతి ఆయోగ్ వాళ్ళే ఆర్టీఐ అట్టింది ఎవరో పెడితే క్లారిఫికేషన్ ఇస్తే దాన్ని వాళ్ళు కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం మంచి ఇదని వాళ్ళు అన్నారు ఇది రియాలిటీ రియాలిటీ వాస్తవం ఏదంటే ఐదేళ్ళు బ్రహ్మాండంగా ప్రజలను రాష్ట్రంలో రాష్ట్రాన్ని కాసుకోవడము రాష్ట్ర అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ కట్టుబడి ఉండడము ఏది చేసినా ప్లెయిన్గా ఉండడము దిక్కుమాలిన కుట్రలో కుతంత్రాలు ఇలాంటివి చేయకుండా ఉండడము ఇది జగన్మోహన్ రెడ్డి గారి లక్షణం చంద్రబాబు నాయుడు ఏమో దానికి పూర్తి రివర్స్ ఆయన ఏది చేసినా దాన్ని ఓ పీక్కు తీసుకెళ్లి గోబెల్స్ ది తరహాలో ఒక అబద్ధాన్ని పదే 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 చెప్పి అది నిజమని నమ్మి ఆ ప్రాసెస్ తను బయటపడాలనుకుంటాడు బయటపడడం కాదు మునుగుతాడని ప్రతిసారి రుజువు అవుతున్నా కూడా ఆయన అదే ప్రయత్నం చేస్తాడు ఇప్పుడు కూడా దానికైపోయాడు అంతకంటే ఫార్స్ ఏది ఉండదు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీద అతను ఆడిన డ్రామా నువ్వు ప్రతి ఒక్కరికి తెలుసు ఈ బిల్డింగ్ ఎవరిదవర ఇంటికి తీసుకున్నావు వాళ్ళ ప్రకారం ఈయన భయపడి ఉండాలి ఆ పక్కన పొలం ఉంది వాళ్ళు భయపడి ఉండాలి ఇంకో పక్క ఎవరు భయపడుతున్నారు ఎవరికి ఎవరి ఎవరి ఆస్తులకు ప్రమాదం వచ్చింది ఏమీ రాలే అయినా సరే ఈయన క్రియేట్ చేసిన ఒక ఫాల్స్ దీన్ని అబద్ధాన్ని పదే పదే చెప్పేసి రాష్ట్రం అంతా అతరాకుతలం అయిపోతుంది ఇంప్రెషన్ తీసుకొచ్చి ఆ దీంట్లో జరిగింది ఏదే అంటే తనే కొట్టుకుపోయినాడు అది జూన్ ఫోర్త్ తెలుస్తుంది ఇలాంటి ఫార్సికల్ దీనివలన ఉంగో దాని వలనో ఏం కాదు అని ప్రజలకు ఏదైనా కావాలంటే సీరియస్ పాలిటిక్స్ చేస్తేనే వాళ్ళ ఆ పాలిటిక్స్ చేసిన వాళ్ళకి కానీ ఆ పార్టీకి కానీ జనం బ్లెస్సింగ్స్ ఉంటాయి ప్రజలకు కావాల్సింది కూడా అలాంటిదే తప్ప ఇలాంటి పబ్లిసిటీ ఏమంటారు దాన్ని ఏమంటారు మీడియా చేతిలో ఉందేనో మౌత్ పబ్లిసిటీ దీని ద్వారానో కేవలం అబద్ధాలు ప్రచారం చేయడం ద్వారా ఎలాంటి ఇదే ఉండబోదు ప్రయోజనం ఉండబోదని ఈ ఎన్నికల్లో అది కూడా ఒకటి రుజువు అవుతుంది నేపు జూన్ నాలుగు మీరు ఫలితాలు చూసినప్పుడు తెలుస్తుంది సార్ ఇప్పటికీ సిట్టిని నియమించారు ఇంకా కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగాలంటే మరికొంత పోలీసులు కూడా బదిలీ చేయాలని కూడా నిన్న కూర్చున్నట్టు మంత్రులు కూడా సార్ ఇంకా ఉంది ఇప్పుడు ఒకటి సిస్టంలో మేము అనుకుంటున్నది అన్నిటికంటే ముఖ్యంగా పోలీస్ అఫ్సర్వర్ తప్పించాలి ఈసీ తరఫున ఎవరైతే ఉన్నాడో రిటైర్డ్ అధికారి అసలు ఏ బాధ్యత లేదు వచ్చి అందరిని అడ్డంగా కంట్రోల్ చేసి దీపక మిశ్రానం పెయిన్ ఉంది చేయాలని చూస్తున్నారు దానివల్ల కొంతమంది అటు లీడింగ్స్ ఉన్న వాళ్ళు లేదా వాళ్ళ కుట్రల్లో పార్ట్ అయిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు అధికార వ్యవస్థలో కొంతమంది రికార్డులో ఏం రాస్తారో పై నుంచి ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కౌంటింగ్ అయ్యేంతవరకు కాబట్టి కోర్టు ఉన్నంతవరకు అనే భయంతో కూడా వాళ్ళ దీనికి లొంగి చేయొచ్చు కాబట్టి అందరు అధికారులను కేవలం ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి అధికార యంత్రాంగం అంతా అట్లా ఉందని మేమైతే అన్నాం అదేదో ఎందుకంటే చూసాము ఐదేళ్ళు ఇది ఇటాల్ రౌతి కొద్దీ గుర్రం అన్నట్టు ఎవరు కంట్రోల్ చేస్తున్నారో ఎవరైతే పైన ఉంటారో వాళ్ళ మీద కంట్రోల్ చేసేవాళ్ళు దానికి తగినట్టు బ్యూరోక్రసీ పనిచేస్తుంది చిన్న చిన్నవి పొలిటికల్ ఉండేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు అయితే దాన్ని ఆసరా చేసుకుని ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ కొంతమంది వాళ్ళ ఏజెంట్ లాంటి వాళ్ళు వాళ్ళకి లొంగిణంలో పెట్టుకుని కొంతమంది ఈ ప్రాసెస్లో వీళ్ళతో గొడవ ఎందుకు ఎలక్షన్ కమిషన్ ఏం రిమార్క్స్ రాస్తుందని భయపడి కొంతమంది అధికారులు కూడా వాళ్ళు తనకిచ్చేసం మాకు కావాల్సింది ఏంటంటే ఓ ఫేజ్ అయిపోయింది వైఎస్ఆర్సీపీకి సంబంధించినంతవరకు పీస్ఫుల్ ఎలక్షన్స్ పోలింగ్ అండ్ పీస్ఫుల్గా అన్నీ జరిగితే అంటే అడ్వాంటేజ్ ఎందుకంటే మేము స్ట్రెయిట్ పాలిటిక్స్ ప్లే చేశారు పుట్టాలు ఐడే తెలియదు ఓపెన్గా ఉంటాం పార్టీ అన్సర్చ్ ఎందుకంటే లీడర్ ఉంటాడు కాబట్టి ఆఫ్రికాలో ఉండవు ఒకటే లైన్ ఏదన్నా ఉంటా అది చెప్తారు చేసి చెప్పిందే చేస్తారు ఇన్ని ఉన్న వాళ్ళము మేము ఒకటి తర అధికారుల మీద డిపెండ్ అయ్యో లేక అధికారుల వ్యవస్థను లోపరుచుకొని వ్యవస్థలు మేనేజ్ చేయడం ద్వారానో ఏదో చేయాలని అయితే మా పార్టీ ఎప్పుడు అనుకోదు మా నాయకుడు ఎప్పుడు అనుకోదు అది అందరికీ ఈ పది పన్నెండు ప్రజలకు కూడా అందరికీ అవగాహన ఉంది ఆ దుర్లక్షణం ఉండేది వ్యవస్థను పాడు చేయడము మేనేజ్ చేసుకోవడము మ్యానిఫులేట్ చేయడము తద్వారా పవర్లోకి రావాలనుకోవడం దాంట్లో బొక్క బోర్లు పడడం మళ్ళీ అయినా సరే బుద్ధి రాకపోవడం అది తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు లక్ష్యం కాబట్టి మేము అధికారులందరినీ మార్చమనడము ఓటింగ్ కూడా అలాం ఎన్నికల కమిషను బాధ్యతాయుతంగా వ్యవహరించింటే కమిషన్ అంటే నాట్ సేయింగ్ కమిషన్ పరిసే టోటల్ దాని తరపున ఎవరైతే డిప్యూట్ చేశారో వాళ్ళు కొంచెం డిస్క్రిప్షన్ యూజ్ చేసి నిష్పాక్షికంగా కంప్లైంట్లు వస్తే లోతుగా చూసి అలాగే దానికి ఆల్టర్నేటివ్ ఏదైనా చేసేటప్పుడు అది కూడా లోతుగా చూసి అంపైర్ అనేవాడు బ్యాలెన్స్ పెట్టున్నాను అట్లా ఉండగలిగి ఉంటే ఈ పరిణామాలు ఈ హింస ఇవి జరిగేవి కాదు ఇప్పటికైనా అలాంటివి జరగాలంటే ఆ పోలీస్ అబ్జర్వర్ను మార్చాలనేది మా విజ్ఞప్తి ఆల్రెడీ అది కూడా ఎలక్షన్ కమిషన్ పంపించాము ఈ రోజు కూడా మళ్ళీ పెడుతున్నాం అది జరిగితే మిగిలినవన్నీ గాడి అవే పడతాయి అండ్ కౌంటింగ్లో మాది ఏం శక్తివంతమైన పార్టీ గట్టిగా ఉంటారు అందరూ ఏజెంట్ ఎక్కడికెక్కడ కూర్చుంటారు మేమే అధికారాన్ని నమ్ముకొని దాని దాని ద్వారా ఏదో చేయాలనుకునే వాళ్ళం కాదు పార్టీ వ్యవస్థాగతంగా ఉంది కింద అభ్యర్థులు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి అక్కడ ఏదో జరుగుతుంది అనే ఇదేం మాట్లేదు దాన్ని ఎదుర్కోలేనంత భయ దీంట్లో వీక్ దీంట్లో కూడా పార్టీ లేదు ఓన్లీ థింగ్ ఇస్ దానికి అవకాశం లేకుండా చేయడం అనేది ఎన్నికల కమిషన్ బాధ్యత అది ఆ బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలని మేము కోరుకుంటాం కాకపోతే స్టిల్లు సిచ్యువేషన్ అనేది కంట్రోల్ లేదు భవిష్యత్తులో కూడా రెండు వారాల పాటు పంపించిన తర్వాత కూడా సిచ్యువేషన్ కంట్రోల్ చేయడానికి స్పెషల్ బలగా కూడా పంపించాలని కూడా కేంద్ర ఎంత సంబంధించి అంటే ఇలాంటి సిచ్యువేషన్కి ప్రధాన కారణం ఏంటి కౌంటింగ్ కూడా అయిపోతుంది ఎప్పుడైతే ప్లేయర్స్ పక్కన అంపైర్ అనేవాడు కొంత ఒక ఒక వర్గం వైపు పోతాడు అప్పుడు ఏదైనా జరిగే అవకాశం లేదు మధ్యలో ప్రజలు సఫర్ అవుతారు ఈ హింసాకాండ జరగడమో దాంట్లో ఆ సెక్షన్ ఆఫ్ పొలిటికల్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో డెస్పరేట్ కావండి రేపు కౌంటింగ్లో వచ్చే రిజల్ట్స్ చూసి మళ్ళీ డెస్పరేట్ అయి ఇచ్చేసే అవకాశం ఉంది కాబట్టి బొత్తంగా దాన్ని ఏమంటారు కా తగినన్ని బలగాలు కావాలని గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు ఫీల్ అయి పెట్టిండొచ్చు ఒకసారి చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చూసుకునేది మా కోరిక కూడా అదే ఈవెన్ ప్లే గ్రౌండ్ క్రియేట్ చేయాలా మేము లేము అధికారంలో ఇప్పుడు అధికారంలో లేము అంటే టెక్నికల్లీ ఉండొచ్చు కానీ బట్ ప్రాక్టికలీ ఏసీ పరిధిలో పనిచేస్తారు కాబట్టి మేము ఫర్వెంట్ మా ఫర్వెంట్ రిక్వెస్ట్ అండ్ ఖచ్చితమైన డిమాండ్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆబ్జెక్టివ్గా పనిచేసి ఒక సెక్షన్కు మాత్రమే కొమ్ముకు వస్తున్నాం ఒక రాజకీయ శక్తి కంటే టీడీపీ ఆ కూటమి కొమ్ముగా ఆస్తున్నా ఎన్నికల కమిషన్ వర్గాలు కానీ అధికారులు కానీ ఎవరు అంటే వాళ్ళను పక్కన పెడితే ఎవరిథింగ్ ఫాలోయిన్ లైన్ సెటరైట్ అవుతుంది మా వరకు మేమైతే ఎన్నికల కమిషన్ చేతులైతే అధికారం పోయిన తర్వాత దాంట్లో వేలు పెట్టాలని కానీ దాని ఏదో అడ్డదారులో వాడుకోవాలని కానీ ఎప్పుడు అనుకోవట్లేదు గతంలో అనుకోలే ఇప్పుడు అనుకోవట్లా కాబట్టి మాకు నిష్పాక్షికంగా ఉండే ఎన్నికల కమిషన్ ప్రతినిధులు ఇక్కడ ఉంటే ఎవరిథింగ్ విల్ ఫాలో అయితే అంతా బాగానే జరుగుతుంది అప్పుడు అవసరం ఉండకపోవచ్చు ప్రికాషనరీ దీని కింద ఫోర్సెస్ ఉండాలని వాళ్ళు అనుకోవచ్చు మన జరిగిన దాన్ని బట్టి బాగా నేనైతే అవసరం ఉంటుందని అనుకోవట్లా ఏది నిష్పాక్షికంగా ఎన్నికల సంఘం వ్యవహరిస్తే ఆ అవసరం వస్తుంది అయితే అనుకోవట్లేదు అనుకోవట్లేదు చెప్పాం కదా కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏ కాన్స్టిట్యువన్సీలో ఏ నియోజకవర్గంలో ప్రయోజనం అందలేదు చెప్పండి ఒకవేళ క్యాస్ట్ పరంగా పలానా క్యాస్ట్కి అందలేదని చెప్పండి లేదా ప్రాంతం వైజ్ పలానా ప్రాంతంలో అందలేదని చెప్పండి లేదు కదా యూనిఫామ్గా సాచునేషన్ బేసిస్ మీద కింది నుంచి పై వరకు ఉత్తరాంధ్ర లాస్ట్ ఇచ్చాపురం వరకు అందరికీ ఒకే డిస్టిక్తో ఒకే కొలమానంతో అన్ని ప్రయోజనాలు అందాయి అన్ని ప్రాంతాల్లో ఈ ప్రయోజనాలు అందుకున్న వాళ్ళు కానీ లేదా అడ్మినిస్ట్రేషన్ పరంగా కింది వరకు డోర్ టు డోర్ దీనికి అది డోర్ స్టెప్ అడ్మినిస్ట్రేషన్ తీసుకెళ్ళడంలో కానీ యూనిఫామిటీ ఒకే జరిగి ఒకే రకంగా జరిగింది కాబట్టి ఆదరణ కూడా అన్ని వైపు నుంచి అదే రకంగా ఉంది ఇంక్లూడింగ్ కుప్పంతో సహా అక్కడ కూడా బలమైన మంచి దీంతో మా పార్టీ గెలవబోతుంది అనేది మా మాకు కనపడుతున్నది ఇప్పుడు కనపడుతున్న సూచన మిగిలిన చోట్ల కూడా అట్లే ఉంటుంది ఎక్కడైతే లోకల్ కారణాల వలనో సరే సరిగా ఎలక్షన్ ఇరింగ్ సరిగా ఇది కాక చేసుకోలేక అభ్యర్థుల జీవితంలో రకరకాల కారణాలతో చిన్న చిన్న అక్కడక్కడ ఉండొచ్చు కానీ ఓవరాల్గా అయితే సేమ్ యూనిఫామ్ ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఓటు ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్ ఓటు ఏదైతే ఉందో మా పార్టీ హామీలన్నీ నిలబెట్టుకోవడము లేదా అంతకంటే మెరుగ్గా జీవన ప్రమాణాలను పెంచడము అని అలాగే సుపరిపాలన అందించడం ఈ ప్రాతిపదిక మీద చూస్తే ఆ బేస్ ఏదైతే స్ట్రాంగ్ అయిందో అది ఓవర్వెల్మింగ్గా వెల్లువలాగా ఓట్ల రూపంలో ప్రో ప్రోఇన్కంబెంట్ ఓట్ల రూపంలో వచ్చిందని మేము భావిస్తున్నాం అది అది కనపడుతుంది మీకు కూడా నేను ఇంతకుముందు చెప్పిందే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరగడం గంటలు గంటలు వెయిట్ చేయడం అలాగే మహిళలు బాగా ఎక్కువ మంది వచ్చి చేయడం వేరే ఊరు నుంచి ఎవరెవరు వచ్చేస్తున్నారు ఎవరు వస్తారో బస్సుల్లో వచ్చే వాళ్ళంతా ప్రయోజనాలు పొందిన వాళ్ళు పథకాలు తీసుకున్న వాళ్ళు బెనిఫిషియరీస్ వాళ్ళ కుటుంబాల్లో పిల్లలు మంచి చదువులు వల్ల లేకపోతే వాళ్ళ తల్లి తల్లికి తండ్రికో పెన్షన్ ఎలా ఫస్ట్కి అంతా జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం ఇది పుణ్యం అని ఈ గవర్నమెంట్ మా వైఎస్ఆర్సీ ప్రభుత్వం పుణ్యం అని వాలంటీర్లు తీసుకెళ్ళి కూడా అంటే ప్రతి వాళ్ళకు ఒక జగన్ అన్న ఉన్నాడు ఈ ప్రభుత్వం ఆడుంది మాకేం పర్లేదు మేము ఎక్కడైనా పోయినా పని చేసుకున్నా అని చెప్పి దూర ప్రాంతాలకు పోయిన వాళ్ళు మెరుగైనది వేతనాల కోసం దీనికోసం వాళ్ళందరూ కూడా ఇటు అదే పనిగా రావడం అని అంతా మీ మీడియాలో వచ్చినవే ఓవరాల్ మీ బయట నుంచి వచ్చారని అక్కడి నుంచి వచ్చి ఇవన్నీ కూడా రెండే కారణాలు ఉండాలి ఒకటి కొనసాగుతున్న పథకాలు ఇవి రావాలి ఇవి వస్తే సేఫ్ మా బతుకులు బాగుంటాయి సేఫ్గా ఉంటుంది అని అనుకోని ఉండాలి లేదా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఫాల్స్ ప్రామిసెస్ వస్తారని నమ్మి ఉండాలి మీరు ఎవరైనా నమ్ముతారా ఆయన ఇచ్చిన ప్రామిసులు ఆయన ఇచ్చిన ప్రామిస్ మీరు ఆయనకే నమ్మకం లేనప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడికే మీ జనం ఎవరు నమ్మినారు ఎక్కడైనా డిస్కషన్ కూడా రాలేదు వాటి గురించి ఆయనే నమ్మలేదు అనడానికి ఇన్ని రీజన్స్ అని చెప్పింది ఏది అవి వదిలేసి వేరే రకమైన వ్యక్తిత్వ అనడము లేకపోతే ఇండిపె ఇండివిజువల్ను జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా పెట్టి రోజు తిట్టడము లేదా వైఎస్ఆర్సీ గురించి జనరల్గా తిరుగుతుండడము ఇంతే తప్ప ఎక్కడ తాను ఇచ్చిన హామీల గురించి ఆయన కూడా ఆయన కూటమి కానీ పెద్ద ప్రచారం చేసుకోకపోవడం ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా నేను ఇంతకుముందు అన్నది కనిపిస్తుంది అన్ని ప్రాంతాల్లో అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో అన్ని చోట్ల వస్తేనే మేము ఆశించి లేదా మేము ఎక్స్పెక్ట్ చేస్తూ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న విజయం మాకు వస్తుంది సో అన్ని ప్రాంతాలు సమానంగా ఉన్నాయి బ్రహ్మాండమైన ఆదరణ ఉంది రిజల్ట్ కూడా అట్లాగే బ్రహ్మాండంగా ఉంటుంది అనేది మా అంచనా థ్యాంక్ యూ